Hello guys, welcome to our channel. నేను మీ anchor Kalyani. స్టార్టింగే మా మిన్ను గాడితో స్టార్ట్ చేసేసాను వీడియోని. A day in my life. Delivery తర్వాత DIML చేస్తున్నాను అనమాట. బాబుతో నా డే ఇన్ my life అనేది ఎలా ఉంటుంది అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. మ్యాక్సిమం నేను కవర్ చేసేసాను. మార్నింగ్ 2 o'clockకి మావాడు ఫీడింగ్ కోసం లేచి ఒక 2-3 టైమ్స్ ఫీడింగ్ తీసుకుని 2 నుంచి 4:30 దాకా అస్సలు పడుకోలేదండి. నాకు డే టైంలో నిద్ర ఉండదు, నైట్ టైము నిద్ర ఉండదు. డే టైం కూడా ఎందుకు నిద్ర ఉండట్లేదు అంటే యాక్చువల్గా నాకు మక్కిలోంచి పాదం దాకా రెండు కాళ్ళకి ఒక నరం ఏదో పట్టేసి లాగేసినట్టు ఒక టైప్ ఆఫ్ పెయిన్, లైక్ జనరల్గా చెప్తున్నా లైక్ సయాటికా పెయిన్ చాలామందికి ఉంటుంది కదా, ఆ పెయిన్ ఎలా ఉంటుందో ఆ టైప్ అనమాట. సయాటికా అయితే కాదన్నారు మేడము. నేను హాస్పిటల్కి కూడా వెళ్ళేసి వచ్చాను అనమాట. జస్ట్ విటమిన్స్, ప్రోటీన్స్ అవన్నీ చాలా తగ్గిపోయాయి, మంచిగా ఫుడ్ తీసుకోండి, బాలింత ఫుడ్ తీసుకోవద్దండి అమ్మ, అన్నీ తినొచ్చు, only fast food, junk food, cool drinks తప్ప మిగతా అన్నీ తీసుకోండి అని చెప్పారనమాట మేడము. సో మంచిగా అయితే ఫుడ్ అయితే తీసుకుంటున్నా కానీ బట్ డేర్ చేసి 100% ఫుడ్ అయితే తీసుకోలేం కదా మనము. సో అలా మొత్తానికైతే ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నాను. మా మిన్నుగాడైతే పడుకోవట్లేదు, కింద పడుకోబెడితే ఏడుస్తాడండి. ఇలా మీదని ఇలా ఇలా ఊపుతున్నట్టు కాలు పైన వేసుకుని ఇలా అనాలి అంటాడు. అలా ఎంతసేపు ఎంగేజ్ చేస్తాం చెప్పండి. అండ్ అలాగే కింద పడుకోబెడితే మెడ ఇలా ఇలా క్రాస్గా పెడతాడు. పిల్లలు తల సరిగ్గా పెట్టాలి అంటారు కదా, ఇక్కడ చూడండి మా వాడు తల ఎలా పెట్టింటాడు, ఎప్పుడు ఇటువైపు అటువైపు అంటే వాడికి నచ్చినట్టుగా కంఫర్ట్ జోన్లో పెట్టుకుంటాడు తల. అలా కాకుండా ఈ పిల్లోని ఇలా పెట్టినట్లయితే ఆ మధ్యలోనే తల ఉంచేస్తాడు. ఒక్కోసారి అది నచ్చలేదు అనుకోండి ఏడ్ చేస్తాడు మా వాడు, ఆ పిల్లో తీసేంత వరకు ఏడుస్తాడు అనమాట. ఇక్కడ చూడండి కింద పడుకోబెట్టానని ఇప్పుడు ఏడుపంతా. వీడిని ఇలా పక్కన వేసుకున్నా ఇలా లేదంటే ఒళ్ళో ఇలా పడుకోబెట్టినా మంచిగానే ఉంటాడు. ఒక్కోసారి అయితే నాకు నిద్ర కంట్రోల్ చేసుకోలేక, అంటే అది బాగా నడిరాత్రి నిద్ర అంటారు కదా, ఆ టైం నిద్రని నేను కంట్రోల్ చేసుకోలేక నంబర్ ఆఫ్ డేస్ నేను ఏడ్చిన రోజులు ఉన్నాయండి. వాడేం సతాయించడు, బట్ వాడితో పాటు మనం మేలుకోవాలి కదా, బిడ్డను అలాగే వదిలేసి అయితే నిద్రపోలేం కదా. సో అలా అనమాట. ఆ నిద్రకు తట్టుకోలేక నాకైతే కళ్ళు వాచిపోయేటివి. అండ్ మార్నింగ్ అర్లీ మార్నింగ్ కూడా లేస్తాడు. మళ్ళీ ఇప్పుడు 4కి పడుకున్నాడు అనుకోండి, 4:30 to 5 గ్యాప్లోనే లేచేస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి ఇంకా ట్రావెల్ కంటిన్యూ అవుతుంటుంది అనమాట. అలా ఒక 26 డేస్ అలా చేశాడనమాట. నేను అది నిజంగా అంటే నాకు న్యూ motherని కదా, నేను దాన్ని రిసీవ్ చేసుకోలేకపోయాను. చాలా అంటే చాలా ఏడ్చేదాన్ని, ఇప్పటికి కూడా ఏడుస్తున్నాలేండి. బట్ ఎవ్రీ motherకి ఇది తప్పని కండిషన్ కదా. ఒక 6 months పాటు ఫీడింగ్ బేబీ ఉన్నంతకాలం ఇదంతా తప్పదు కదా.
వాడు ఏదైనా ఉగ్గు కానీ సెర్లక్ కానీ తినే ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా హమ్మయ్య అనుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా ఫీడింగ్ ఇస్తాను, బట్ అప్పుడు ఇంత ఉండదు కదా. అండ్ అలాగే డాక్టర్ ఈ విటమిన్ D3 syrup వేయమన్నారు. మార్నింగ్ 8 కానీ 9 కానీ వేసేయమన్నారు అనమాట. తల్లి పాలల్లో అన్ని విటమిన్స్ ఉంటాయి, ఈ D3 vitamin తప్ప అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి బిడ్డకి 1 ఇయర్ వచ్చేదాకా ఈ సిరప్ని మిస్ చేయకండి అని చెప్పారు డాక్టర్. నేను ఎవ్రీడే అలారం పెట్టుకుని మరీ ఇప్పటికైతే మిస్ చేయట్లేదు. అండ్ అలాగే వుడ్వర్డ్స్ డాక్టర్స్ అయితే ప్రిఫర్ చేయొద్దని చెప్తారండి, మ్యాక్స్ అంటే అవాయిడ్ చేయండి అన్నట్లే చెప్తారు. బట్ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చాలామంది వుడ్వర్డ్స్ వేస్తే మంచిగా డైజెషన్ అవుతుంది, గైప్ వాటర్ అంటారు కదా దీన్ని, ఇది మంచిగా పిల్లలకి డైజెషన్కి యూజ్ అవుతుంది, కడుపున వచ్చినా సెట్ అవుతుంది అన్నట్టు అంటారు కాబట్టి దాన్ని కూడా లైట్గా నేను ఫాలో అవుతూ ఉన్నాను. లైట్గా ఏం లేదులేండి, మార్నింగ్ నైట్ అయితే వేస్తూ ఉన్నాము. ఇంకా మా అమ్మ అయితే చంపేస్తుంది, ఖచ్చితంగా వేయాలి, కొన్ని అన్నా ఫాలో అవ్వండి, ఎంత చదువుకున్నా మీరు ఇలా ఫాలో అవ్వాలి అలా ఫాలో అవ్వాలి అనేసి నేను డాక్టర్ చెప్పినవి ఫాలో అవుతున్నాను. అలాగే మా mother ఇష్ట ప్రకారం కూడా ఫాలో అవుతున్నా. ఇక్కడ చూడండి, మా వాడు వాడి జుట్టు వాడే లాగేసుకుని ఏడుస్తున్నాడు అనమాట. ఇలా మీ పిల్లల్లో ఎంతమందికి జరిగింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాడి జుట్టు వాడే ఇలా లాక్కుని ఏడుస్తూ ఉంటాడనమాట. నేనైతే మార్నింగ్ సిరప్ వేసిన తర్వాత కాసేపు అలా పడుకోబెట్టేశాను. నేను ఇంకా బ్రష్ చేసుకుని ఇలా పాలు బ్రెడ్ తినేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇలా కాఫీ తాగిన ఏదైనా ఫుడ్ తింటున్నా మా అమ్మ ఎంగేజ్ చేస్తుంది వాడిని. మనస్ఫూర్తిగా ఫుడ్ తిన్నట్టు ఉండదు, మనస్ఫూర్తిగా ఏదైనా తాగుతున్నట్టు కూడా ఉండదండి. ఎందుకంటే పిల్లలు ఆ టైంకి ఏడుస్తూ ఉంటారు కదా, హరీ బరీగా అన్నీ ఆ పాలు తాగడం కానీ ఇదంతా. ఇంకా మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తాను. ఇప్పుడు మా ఆయన ఎవ్రీ మినిట్ నా పక్కనే ఉండి చూసుకోలేరు కదా. సో అలాంటప్పుడు నాకు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని ఇప్పటి నుంచి నేను మా ఇంటికి వెళ్తే ఎలా సర్వైవ్ అవుతానని దిగులు చేస్తూ ఉంటాను. చెవుల్లో కాటన్ పెట్టుకున్నా, అలాగే తలకు ఆ క్లాత్ కూడా కట్టుకున్నా. అప్పుడే ఫేస్ వాష్ చేసుకొచ్చుకోవడం వల్ల ఆ క్లాత్ అయితే తీసేసి అక్కడే మర్చిపోయా. మా అమ్మ పైన మంచం వంచేసి మిద్దె పైన ఉండండి కాసేపు అని చెప్పేసి 9 ఆ టైంకి అనమాట. ఎందుకు అర్లీ మార్నింగే ఉండమంటారు చాలామంది, అర్లీ మార్నింగ్ కాదులేండి, I mean 7 to 8 గ్యాప్లో ఉండమంటారు. కానీ ఆ టైంకి చలికాలంలో వచ్చే ఎండ అస్సలు సరిపోవట్లేదండి, దానివల్ల వాడికి కోల్డ్ వస్తుంది అని చెప్పేసి మేము కాస్త లేట్గా వెళ్తున్నాం పైకి. మా వాడు ఎంత తెలివి అంటే సూర్యుడికి ఎదురుగా పడుకోబెడితే ఆ సూర్యరశ్మి కళ్ళల్లో పడకుండా కళ్ళు మూస్తాడు. మనిషి ఏదైనా కానీ నీడ కానీ అలా అడ్డం నిలబడితే అప్పుడు కళ్ళు తెరుస్తాడు అనమాట. మొత్తానికి వాడిని కిందకి తీసుకొచ్చేసి ఇంకా ఫీడింగ్కి వేసేసుకున్నాను అనమాట. ఫీడింగ్ అయిపోయిన తర్వాత బర్పింగ్ మ్యాండేటరీగా చేస్తాను. అండ్ అలాగే స్నానం చేయించింది అమ్మ, నేను ఈ లోపల అయితే మిస్ అయిపోయాను అనమాట. ఆ స్నానం క్లిప్పింగ్ అయితే మీతో షేర్ చేసుకోవటము. సో స్నానం అయిపోయిన తర్వాత ఇలా డోర్స్ వేసేసి ఫ్యాన్ ఓన్లీ 1లో మాత్రమే పెడతానండి. అండ్ ఈ లోపు అయితే నేను కూడా అంటే అమ్మ వాడిని రెడీ చేసేలోపు నేను కూడా స్నానం చేసేసి మంచిగా తలకు ఆయిల్ పెట్టేసుకుని జడ వేసుకున్నాను. అండ్ నిద్రపోయానండి, ఒక నాప్ వేసేసాను. నైట్ అంతా నిద్ర లేదు కదా అందుకని. అమ్మ అలాగే వేడి వేడిగా అన్నం వండింది అనమాట. నేను ఆ క్లిప్పింగ్ తీయడం కూడా మర్చిపోయానండి. మళ్ళీ ఇంకో DIML ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాలేండి. ఇలా ఎర్రపప్పు చేసింది. పప్పులో నాకు సపరేట్గా పప్పును తీసి అమ్మ తిరువాతలో ఎక్కువగా ఉల్లిపాయలు వేసేసి నాకు పెడుతుంది అనమాట. సో అదైతే మొత్తానికి అన్నం పప్పు తినేసాను నేను. అండ్ తలకైతే క్లాత్ కట్టుకున్నానండి. అండ్ అలాగే నడుంకి కూడా బెల్ట్ పెట్టుకున్నాను. ఆయన బెల్ట్ తెచ్చిచ్చారు కదా, కాస్త అంటే ఎక్కువగా ప్రతిరోజు నాకు గుర్తుండట్లేదు, గుర్తున్నప్పుడైనా మంచిగా పెట్టుకుందాము, ఏదైనా యూస్ అవుతుందేమో అనేసి. ప్రతి ఒక్కరికి ఎంత కాదన్నా కూడా డెలివరీ తర్వాత అనేది కొంచెం లైట్గా స్టమక్ అనేది పడుతుంది. ఆ స్టమక్ మీద దయచేసి మాత్రం బయటి వాళ్ళు చాలామంది కమెంట్స్ చేస్తారు, నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదండి. చాలా ఇరిటేటింగ్ విషయం ఏదనిపించింది అంటే ఇదే అనిపించింది, ఏంటి మళ్ళీ ప్రెగ్నెంట్ లాగా ఇంకా పొట్ట ఉంది ఇలా అనడము. మీరు కూడా తల్లులు అయింటారు, మీరు కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చింటారు, మీరేమి ఏమంటారు స్లిమ్గా అలా అయితే ఉండింటారు కదా. అసలు ప్రెగ్నెంట్ లేడీస్ లాగా చాలామంది అంతంత పొట్ట వేసుకుని ఆల్రెడీ ఉంటున్నారన్నమాట. సో అవన్నీ కొన్ని ఇంకా వేరే వేరే వీడియోస్లో మాట్లాడతాలేండి, ఇది ఒక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నా మీతో. అండ్ బాబుకి సంబంధించిన థింగ్స్ అన్నీ అలా సర్ది పెట్టుకున్నాను అనమాట. అమ్మ అలా బయటికి వెళ్ళింది. అండ్ మా అన్న వాళ్ళ వైఫ్ మా వదిన వచ్చిందనమాట నాకు తోడు. అమ్మ అలా చిన్న వర్క్ ఉండేసి బయటికి వెళ్తే బాలింతను అలా సింగిల్గా వదిలేసి ఉండకూడదు అని అంటారు కదా, అందుకోసం అనేసి అమ్మ బయటికి వెళ్ళినప్పుడు వదిన్ని నా దగ్గర పెట్టేసి వెళ్ళిందనమాట. ఇంకా మా వాడు మళ్ళీ లేచాడు. వాడికి ఫీడ్ ఇవ్వడం, మళ్ళీ నేను నైట్ తినడము, ట్యాబ్లెట్స్ చేసుకోవడం ఇదంతా అయిపోయిందనమాట. సో మా వాడిని మా తమ్ముడు ఇలా కలిసి ఎంగేజ్ చేస్తున్నారు. మా తమ్ముడు 11కి వచ్చాడు. ఆ టైం కూడా వీడు మేలుకోయింటే ఎందుకురా ఈ టైంకి కూడా మేలుకున్నావు అని చెప్పేసి సారీ అండి, ఆ 11 అప్పుడు క్లిప్పింగ్ మిస్ అయింది, ఇది 1:15 అప్పుడు అందరు లేచారు. మా వారి ఏడుపుకి లేచి ఇలా వారిని ఆడించుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ మా తమ్ముడు చక్క వాళ్ళ మేనమామ కదా మాటలు చెప్తూ ఉన్నాడు.
ఈ విధంగా మా డే అనేది అలా గడిచిపోతూ ఉంటుంది. నేను మ్యాక్సిమం కవర్ చేయలేకపోయానేమో అనిపించింది ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. నెక్స్ట్ diml చేసినప్పుడు ఇంకా మంచిగా కవర్ చేస్తానండి. ఇంకా యథావిధంగా మళ్ళీ నైట్ 11కి అలా ఇలా చంకెక్కేసాడనమాట. ఇంకా పడుకోడు అంత సామాన్యంగా, అలా బుజ్జగిస్తూ బుజ్జగిస్తూ ఉండాలన్నమాట. ఇదండి video. Hope you like this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. మొదటిసారి మన వీడియో చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.